సంక్షేమ వసతి సదుపాయాలు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుమార్ శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిగిలిపల్లి మదన్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు విద్యార్థుల సంక్షేమాన్ని ప్రభుత్వం గాలికి వదిలేయడం సమంజసం కాదన్నారు అధికారుల పర్యవేక్షణ లేక వసతి గృహాల్లో అధ్వాన పరిస్థితుల్లో నెలకొన్నాయని అన్నారు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ టెక్కలి శాఖ ఆధ్వర్యంలో టెక్కలిలో ఉన్నటువంటి స్థానిక సంక్షేమ వసతి గృహాన్ని మరియు డిగ్రీ కళాశాల వద్ద ఉన్న ఎస్సీ హాస్టల్ని స్థానిక నాయకులతో కలిసి సందర్శించడం జరిగిందని ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిగిలిపల్లి మదన్ కుమార్ పేర్కొన్నారు హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలపై ఫిర్యాదులు రావడంతో వసతి గృహాలను సందర్శించి వారి యొక్క సమస్యలు తెలుసుకోవడం జరిగిందన్నారు అనంతరం స్థానిక డిగ్రీ కళాశాల ఆవరణలో ఉన్న ఎస్సీ హాస్టల్ని సందర్శించగా అక్కడ ఎటువంటి మౌలిక వసతులు కానీ మంచి భోజనం కానీ వాష్రూమ్లు కానీ సరిగ్గా లేవని విద్యార్థులు తమ వద్ద వాపోయారన్నారు అలాగే అక్కడ వాటిని కనీసం వారికి ఒక్కరోజు కూడా విధులకు హాజరు కాకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు అక్కడ భోజనం తినలేక కరెంట్ స్టవ్ తెచ్చుకొని ఎవరికి వారు రూమ్లో వండుకొని విద్యార్థులు తింటున్న పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు వాష్రూమ్స్లో లో వాటర్ ఫెసిలిటీ గానీ ఒక లైట్లు గాని లేవని ఈ సమస్యలను సంబంధిత ఉన్నత శాఖ అధికారులు స్పందించి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు లేనిచో విద్యార్థులతో కలిసి ఆందోళన నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర నాయకులు శ్యామ్ టెకలీ కన్వీనర్ ఆర్య తదితరులు పాల్గొన్నారు మన టెక్క ఉన్న ఎస్సి బాయ్ హాస్టల్ మనం తనిఖీ చేయడానికి ఫిరీదు మేరకు మనం ఇక్కడ చేరుకోవడం జరిగింది ఏదైతే హాస్టల్ ఉందో ఈ హాస్టల్లో చాలా వరకు కూడా ఆ సమస్యలతో ఉంది అదే అది ఏ ఏ ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ పిల్లల ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నించేద్దాం ఈ ఈరోజు మీరు ఇచ్చిన తెలియదు మేరకు మన దగ్గర ఈ హాస్టల్ మనం విజిట్ చేయడం జరిగింది మరి ఇక్కడ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఇంకా ఎవరికి నచ్చినట్టు వండుకుంటున్నాం అక్కడ తింటున్నారు కొంతమంది మిగతా వాళ్ళు ఎవరు తినట్లేదు వండుకుంటున్నారు ఇక్కడ విద్యార్థులు ఇదే ఏదైతే ఈ హాస్టల్ ఉందో వార్డ నెలకు ఎప్పుడు కూడా నెలకు ఒకసారి కూడా వచ్చే పరిస్థితి లేదని అలాగే ఏదైతే విద్యార్థులు పెట్టిన భోజనం అనేది ఉందో ఆ భోజనం ఎటువంటి గవర్నమెంట్ మేము కూడా ఫాలో అవ్వకుండా ఉన్నారని విద్యార్థులు తెలియజేస్తా ఉన్నారు మరి ఏదైతే గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఏదైతే మనం పిల్లలకు మెరుగు పెట్టాలో ఆ బోర్డు కూడా ఇక్కడ మనకి పట్టికి కూడా పెట్టే పరిస్థితి పరిస్థితి లేదు గత వారం రోజుల క్రితం అఖిల భారత విద్యార్థి పరిషత్ నాయకులు వచ్చి ఆ వాటి మనం చెప్పడంతో వాటిని అప్పుడు వెంట వెంటనే బోర్డు ఏర్పాటు చేశారు మరి ఆ ఏర్పాటు చేసిన ఇప్పుడు విద్యార్థులకు తెలుస్తుంది ఏ రోజు ఏ మెను అనేది కాబట్టి విద్యార్థులు గమనించింది మెను కూడా ఫాలో అవ్వలేదు అని చెప్పి విద్యార్థులు తెలియజేసిన పరిస్థితి ఉంది అలాగే ఏ రూమ్ లో చూసుకున్నా సరే ఎలక్ట్రికల్ గ్యాస్ స్టవ్ లో విద్యార్థులు యూజ్ చేస్తా ఉన్నారు మరి గవర్నమెంట్ లక్షలు లక్షల రూపాయలు పెట్టి వీరికి గ్యాస్ ఇచ్చినా సరే వంట సామాగ్రి ఇచ్చినా సరే మరి దేనికి విద్యార్థులకు ఎవరి వస్తువులు తెచ్చుకొని ఆయన నుంచి కూరగాయల నుంచి ప్రతి ఒక్కటి తీసుకుని వచ్చి వండుకున్న పరిస్థితి ఈ రోజు ఈ ఎస్సీ హాస్టల్ టెక్కల్లో జరుగుతా ఉంది మరి వాటర్ బాత్రూమ్ లో చూస్తే పూర్తిగా పిల్లలు బాత్రూమ్ లో ఆలు పెట్టడానికి కూడా అవకాశం లేని విధంగా ఉన్నాయి ఒక లైట్ లో కూడా బాత్రూమ్ లో ఏర్పాటు చేసలేరు రాత్రి ఏ క్షణంలో ఏ విద్యార్థికి అవసరమైనా సరే బయటకు వెళ్ళడానికి పరిస్థితి ఈ రోజు టెక్కలి ఎస్సీ హాస్టల్లో నెలకొంది మరి ఆ ఇంత పెద్ద హాస్టల్లో ఈ మౌలిక వసతులు కూడా లేనందున మరి విద్యాశాఖ మంత్రి వారు వెంటనే దీనిపై కఠిన చర్యలు తీసుకుంటారని అఖిల భారతీయ విద్యార్థి పక్షులు డిమాండ్ చేస్తా ఉంది లేని వెళ్ళి అఖిల భారతీయ విద్యార్థి పక్షి తీవ్ర ఆందోళన చేసే చేయడానికి కూడా సిద్ధంగా ఉందని ఈ రోజు నేను విద్యార్థుల సమక్షంలో తెలియజేస్తా ఉన్నాం